హలో నమస్తే అండి, నేను మీ శిరీషాని. నేను ఈరోజు అయితే బీన్స్ కర్రీ చేశానండి. బీన్స్ అయితే చాలామంది పెద్ద ముక్కలుగా కట్ చేస్తారు, నేనైతే చాలా చిన్న ముక్కలుగా కట్ చేశాను, అదే ఆనియన్ సైజులోని. చూసారు కదా. ఇంకా కర్రీ గురించి చెప్పాలంటే ఏమీ లేదండి. ఈ బీన్స్ కట్ చేసుకున్న తర్వాత కడుక్క వాటర్లో వేసిన తర్వాత మనం ఆయిల్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ బీన్స్ ముక్కలు వేస్తాం కదా. బీన్స్ ముక్కలు వేసిన తర్వాత ఆనియన్స్ ముక్కలు కూడా వేసేయాలి, పచ్చిమిర్చి, సాల్ట్ వేసి కొంచెం సేపు బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత టమాటా ముక్కలు ఇందులోనే వేసేయాలి. బాగా వేగిన తర్వాత ఇంక వాటర్ అది వేయకూడదండి. ఎలాగ ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాను కదా, సో కారం వేసుకొని అలా కొంచెం సేపు అంటే ఓ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అలా సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, కూర అయితే చాలా బాగుంది చూడడానికి, తింటే ఇంకా బాగుంటుంది. నా నేనైతే ఈ కూరలో కొద్ది కొద్దిగా రొటీన్గా చేసిన మీకైతే మాత్రం మంచిగా చేసి చూపిస్తున్నానండి వీడియో. సో నాకు ఒక లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోలేని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ thank you so much all.